సిద్దిపేటలో ఓ పాత విద్యార్థి తన మాతృ పాఠశాలపై మమకారాన్ని చాటుకున్నారు. ప్రభుత్వ నూతన ఉన్నత పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులకు ప్రత్యేక తరగతులు ప్రారంభమైన కావడంతో మాజీ TTD board member Muramsetti Ramulu వారికి అల్పాహార సదుపాయం కల్పించారు. మనమరాలకు మనవళ్లకు తాత సేవ పేరుతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం తన అదృష్టమని తెలిపారు. విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు.
ఈ పాఠశాల పూర్వ విద్యార్థి అయినటువంటి 1972 బ్యాచ్ సంబంధించినటువంటి మురంశెట్టి రాములు గారు అనేక అనేక అన్ని చోట్ల సేవా కార్యక్రమాలు చేస్తూ త్యాగభావంతో జీవిస్తున్నటువంటి ఆ మహానుభావుడు. అందువల్ల ఇక్కడ విద్యార్థి విద్యార్థులకు తాత మనవలు అనే ఒక కార్యక్రమాన్ని రూపొందించి ఈ రోజు ఇక్కడ వారికి అల్పాహార విందు ఇచ్చే విధంగా ఏర్పాటు చేశారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమము చాలా అభినందనీయము. ఈ కార్యక్రమం కూడా నిర్విఘ్నంగా ఇక్కడి పాఠశాల కాకుండా అన్ని పాఠశాలలు కూడా అందించాలని, తాత మనవల యొక్క అనుబంధము చాలా గొప్పది. వారికి అన్నపానీయాలు ఇచ్చి ఆనందం పొందే ప్రతి ఈ శుభకార్యము, ఈ త్యాగ కార్యము అభినందనీయం. దానికి వారికి ప్రత్యేక అభినందనీయము. దాంతోపాటుగా ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి ఆధ్యాత్మికంగా శ్రీమద్ భగవద్గీత గ్రంథమే వారికి శ్రేయోదాయకమని నమ్మి ఆ విధంగా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు అందరూ కూడా చేస్తూ చేయిస్తూ ఉండాలని సంకల్పిస్తున్నాం. ఈ పాఠశాల.
ఈరోజు చాలా సుదినం. నేను చదువుకున్న జేబీఎస్ అంటే ఇప్పుడు జిఎన్హెచ్ఎస్ స్కూల్లో పూర్వ విద్యార్థిగా ఇప్పుడు 10th class పిల్లలకు వీళ్ళ కోచింగ్ స్టార్ట్ అయింది కాబట్టి వచ్చే నెలల్లో వాళ్ళకు గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి ఈ 20 డేస్, ఎందుకంటే ఇప్పుడు నా ఏజ్ 69-70 కాబట్టి వీళ్ళంతా స్కూల్ పిల్లలంతా మనవల మనవరాళ్ళ ఏజ్ కాబట్టి నాకు ఒక కార్యక్రమం చేపట్టిన ఏంది అంటే పూర్వ విద్యార్థిగా మనవరు మనవరాళ్ళ తాతల సేవ అనే కార్యక్రమం చేపట్టినా కాబట్టి ఈ ప్రతిరోజు ఒక 20 రోజులు వీళ్ళకు మరి ఉపహారం ఇవ్వదలుచుకున్నా జిఎన్హెచ్ఎస్ స్కూల్ పిల్లలకు. ఎందుకంటే బాలల్లో గణపతులు ఉంటారు కాబట్టి వీళ్ళంతా దైవం సమాన పిల్లలు, దేవుడు చల్లని వారే అంటారు కాబట్టి వాళ్ళ దీవెనలు మనకు ఉండాలన్న ఉద్దేశంతో వీళ్ళకు ఉపహారం పెట్టడం జరిగింది. అలాగే ఈ యొక్క వీడియోని చూసి ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఇదివరకు తమ వారు వారు చదువుకున్నటువంటి దానిలో డబ్బున్న వాళ్ళు కానీ లేదా దానగుణం గల వాళ్ళు కానీ ముందుకొచ్చి ఈ గవర్నమెంట్ స్కూళ్ళల్లో, ప్రతి గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఈ పిల్లలకు ఉపహారం పెట్టాలి. ఎందుకంటే పొద్దున్న తినేస్తారు, మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత వాళ్ళకి మధ్యలో ఏముంటుంది కాబట్టి వాళ్ళు ప్రిపేర్ కావాలంటే కొద్దిగా కడుపులో చల్లబడితేనే వాళ్ళు ఏంటంటే ఈ 10th క్లాస్కు ప్రిపేర్ అవుతారు కాబట్టి ఆ యొక్క ఉద్దేశంతో పెట్టిన ఉడతాభక్తి కార్యక్రమం చేపట్టిన కాబట్టి ఈరోజు
1972 బ్యాచ్కు సంబంధించినట్టు పూర్వ విద్యార్థి అయినటువంటి మురంశెట్టి రాములు గారు తమ విద్యార్థులను మనుమలుగా భావించి తాత సేవ చేసేటటువంటి సేవలో భాగంగా 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఈ రోజు నుంచి సాయంత్రము అల్పాహారం ఏర్పాటు చేయనున్నది. ఇదే విధంగా ఆయన అన్ని పాఠశాలల్లో కూడా వాళ్ళ యొక్క పూర్వ విద్యార్థులు మంచి స్థాయిలో ఉన్నటువంటి తాతలు ఆ పాఠశాలలో ఉన్నటువంటి అందరు మనుమళ్లకు తమ యొక్క శక్తి వంచన లేకుండా సహాయ సహకారాలు అందించాలని ఆయన యొక్క కోరిక. సార్ ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టడం జరిగింది. ఇంతకుముందు ఆగస్టు 15th రోజున కూడా మా పాఠశాలలో స్వీట్ మరియు కారా పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా బతుకమ్మ సందర్భంగా కోలాటం లాంటివి కూడా మా పాఠశాల విద్యార్థులతో చేయించడం జరిగింది. ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తున్నటువంటి మురంశెట్టి రాములు గారు మా పాఠశాలకు ఇదే విధంగా వచ్చే రోజుల్లో కూడా సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాం. 1970.